మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన కార్తీక పురాణం 2వ అధ్యాయం కార్తీక సోమవార వ్రత మహిమ. వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధిక్రమమును మాత్రమే తెలియజేసి తిని సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి ఇప్పుడు వివరిస్తాను. సావధానుడవై ఆలకించు. కార్తీక మాసములో సోమవారము పరమశివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీలైనా పురుషులైనా ఏ జాతి వారైనా కానీ రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానము చేసి తమ శక్తి కొద్దీ దాన ధర్మాలు చేసి నిష్ఠతో ఆ పరమశివునకు బిల్వపత్రాలతో అభిషేకము చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తరువాత భుజించాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రంతా కూడా పురాణ పఠనము చేస్తూ జాగారం చేయాలి. ఈ విధంగా జాగారం చేసి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం ఆచరించి తిలాదానము చేసి తమ శక్తి కొద్దీ పేదలకు అన్నదానం చేయాలి. అట్లా చేయలేని వాళ్ళు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనము పెట్టి తరువాత తాము భుజించాలి. ఈ విధంగా కార్తీక మాసమందు వచ్చే సోమవార వ్రతాన్ని చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివసన్నిధికి చేర్చును. దీనికి ఉదాహరణగా నీకొక కథ తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకించు. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడున్నాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతడికి చాలా దినాలకు ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర్య నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్రదేశీయుడగు మిత్రశర్మ అను సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెళ్లి చేశాను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచారపరాయణుడై ఉండెను. అతడు మిక్కిలి భూతదయ కలిగిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేయువాడు. అందువల్ల అతడిని లోకులెల్లరూ అపరబ్రహ్మ అని పిలిచేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు స్వాతంత్ర్య నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ అత్తమామలను భర్తను తిట్టుతూ కొట్టుతూ రక్కుచూ పరపురుష సాంగత్యము కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు ఆరగిస్తూ బట్టలు పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుచుండగా వంశానికి అప్రతిష్ఠ తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలగొట్టారు. కానీ శాంతస్వరూపుడగు ఆమె భర్తకు మాత్రము ఆమె యందు అభిమానము పోక ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి ఛీ పొమ్మనక విడవక ఆమె తోడనే కాపురము చేయుచుండెను. కానీ చుట్టుపక్కల వారు ఆ నిష్ఠురి గయ్యాళితనమునకు ఏవగించుకుని ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరును పెట్టారు. అది మొదలు అందరూ కూడా ఆ నిష్ఠురిని కర్కశ అని పిలుస్తూ ఉన్నారు. ఇలా కొంతకాలము జరిగిన పిదప ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢనిద్రలో ఉన్న సమయమున మెల్లగా లేచి తాళికట్టిన భర్త ఎన్న విచక్షణ గాని దయా దాక్షిణ్యాలు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయాను. ఆ మృతదేహమును ఎవరి సహాయము అక్కరలేకనే అతి రహస్యంగా దొడ్డిదారిని కొంపోయి ఊరి చివరనున్న పాడు నూతిలో పడవైచి పైన చెత్తా చెదారములతో నింపి ఏమీ ఎరుగని దాని వలె ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యముతో ఎందరినో క్రీగంటనే వశపరుచుకుని వారల వ్రతమును పాడు చేసి నానాజాతి పురుషులతోడను రమించుచు వర్ణసంకరురాలయ్యను. అంతేగాక పడచు కన్యలను, భర్తలతో కాపురము చేయుచున్న పడచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగాను. జనక మహారాజా, యవ్వన బింకము ఎంతో కాలం ఉండదు కదా, కాలమొక్క రీతిగా నడవదు కదా. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మేహవ్రణములు బయలుదేరినవి. ఆ వ్రణముల నుండి చీము, రక్తము రసికారుట ప్రారంభమయ్యను. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధము వెడలుచున్నది. దినదినము శరీర పటుత్వము కృశించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుచున్నది. ఆమె యవ్వనములోనుండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను తొంగి చూడరైరి. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల ఆమె తమనెటులైనను పలకరించునని ఆ వీధి మొగమైనను చూడకుండిరి. కర్కశ ఇటుల నరకబాధలు అనుభవించుచు పురుగులు పడి కొంతకాలానికి చనిపోయినది.
బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనను చేయని పాపిష్ఠురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను కొంపోయి ప్రేతరాజుకు యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాపచరిత్ర ఎంతింతని చెప్పనలవి కాదు. వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టబెట్టుడు అని ఆజ్ఞాపించెను. విటులతో సుఖించినందులకు గాను యమభటులామెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో మోదిరి. పతివ్రతలను వ్యభిచారిణులుగా చేసినందుకు సలసల క్రాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోనూ చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమును నరకములో వేయగా అందు ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జిర్రులు కుట్టాయి. ఆమె చేసిన పాపములకు ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల వాళ్ళు నరకబాధలు పడుచుండిరి. ఈ ప్రకారంగా నరకబాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మమెత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచూ ఉండిరి. ఇట్లుండగా ఒకనాడొక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి బలి అన్నము అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగుకొనుటకై లోనికేగిన సమయమున ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నము తినెను. వ్రతనిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానము చే జరిపించిన బలి అన్నమగుట చేత ఆ రోజు కార్తీక మాస సోమవారం అగుట వల్ల, కుక్క ఆ రోజంతయు ఉపవాసంతో ఉండుట వల్ల, శివపూజా పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వల్ల ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానము లభించెను. వెంటనే ఆ శునకము, విప్రకులోత్తమ, నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ లేనందున మళ్ళీ లోనికేగెను. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. విప్రుడు మరలా బయటికి వచ్చి చూడగా ఆ శునకము మాత్రమే ఉన్నది. ఎవరు నీవు, నీ వృత్తాంతమేమని ప్రశ్నించగా అంత ఆ కుక్క, మహానుభావా, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మల ముందు విప్రకులాంగనను, బ్రాహ్మణ స్త్రీని నేను. వ్యభిచారిణినై అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యములో కుష్ఠురాలనై తనువు చాలించిన తరువాత యమదూతల వల్ల మహానరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనయ్యాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినుట వలన నాకు ఈ జ్ఞానోదయము కలిగినది. కావున ఓ విప్రోత్తమా, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలమొకటిచ్చి నాకు మోక్షము కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా, కార్తీక సోమవార వ్రతములో చాలా మాహాత్మ్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారము నాటి ఫలమును ఆమెకు ధారపోయగా కుక్క రూపము నుండి ముక్తి పొంది దివ్య రూపము పొందెను. వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి వారందరూ చూచుచుండగానే ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యమునకేగెను. వింటివా జనక మహారాజా, కావున నీవును ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యమును పొందుమని వశిష్ఠుల వారు హితబోధ చేసిరి. ద్వితీయాధ్యాయం రెండవ రోజు పారాయణం సమాప్తం. శుభం భూయాత్.